మరో ప్రశ్న, మనం ధ్యానం చేసే ముందు దీపం పెట్టుకుంటాం కదా, అది ఎందుకు గురుగారు అని అడిగారు చాలామంది. అయితే ధ్యానం చేసే ముందు మనం దీపం పెట్టుకోవడానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, మనము శూన్య స్థితిలో ఉన్నప్పుడు మన శరీరం లోపల ఆత్మ అంటూ ఉండదు. అటువంటప్పుడు వేరే ఆత్మలు వాకిన్ అయ్యే అవకాశం ఉంటుంది. అవకాశం మాత్రమే ఉంటుంది, అది మొత్తంగా ఉండదు, అందరికీ అది సాధ్యం కాదు. చాలా రేర్ కేసులో వాకిన్ అయ్యే అవకాశం ఉంది, అది ఒక కారణము. రెండోది ఏంటంటే డెబ్బై రెండు వేల నాడి మండల వ్యవస్థలను శుద్ధి చేయటానికి దీపం అనేది చాలా చాలా, అగ్ని అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ అగ్ని అనేది డెబ్బై రెండు వేల నాడి మండల వ్యవస్థల్లో ఉన్నటువంటి బ్లాకేజెస్ ఏవైతే ఉన్నాయో మొత్తాన్ని హీల్ చేయటానికి ఈ యొక్క అగ్ని అనేది చాలా ఉపయోగపడుతుంది. రెండవది ఏంటంటే, శాస్త్రం ప్రకారము అగ్ని అనేది భగవంతుడితో సమానము. మన శరీరానికి ఆ తత్వం ఉంటుంది, చీకటికి సంబంధించిన భయం అనే ఒక తత్వం ఉంటుంది. ఆ తత్వాన్ని మనం ఆ క్షణంలో పని చేయకుండా చేస్తామన్నమాట. అందుకని దీపం పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే, కళ్ళు మూసుకున్న తర్వాత ధ్యానం చేసేటప్పుడు ఆ దీపాన్ని గమనిస్తూ ఉండాలి. జనరల్గా మనం ఏం చేస్తామంటే, కుంభకం చేసిన తర్వాత పన్నెండు సార్లు ఇటు, పన్నెండు సార్లు అటు, ఐదు సార్లు చేస్తాం ఆ సెట్. చేసిన తర్వాత మన కళ్ళు మూసుకున్న తర్వాత ఇక్కడ నుదుటి భాగంలో వెలుగును చూస్తూ ఉంటాం లోపల. అది ఒక ప్రాసెస్. రెండో ప్రాసెస్ ఏంటంటే, మనం పెట్టుకుంటాం కదా దీపం ముందు పక్క ధ్యానం చేసేటప్పుడు, కళ్ళు మూసుకొని ఆ దీపం మీద ఏకాగ్రత పెడితే కొన్ని రోజులకు ఆ దీపం మన కళ్ళు తెరవకుండానే కనపడుతుంటుంది. ఇన్ని రకాలుగా ఈ దీపం అనేది ఉపయోగం ఉంది. ఇది మనమే కాకుండా మనకు ఉన్నటువంటి యోగులు ఆల్మోస్ట్ తొంభై ఐదు శాతం మంది యోగులందరూ కూడా ఈ దీపము ఈ కాన్సెప్ట్ తోటే ఉంటారనమాట. ఎప్పుడు వాళ్ళ గృహాలలో దీపం వెలుగుతూనే ఉంటుంది, అఖండ దీపంలాగా. ఇంకా యోగ సాధనలో బాగా పరిపక్వత ఉన్న వారికి దుని కూడా ఉంటుందన్నమాట. ఆ దుని యొక్క ప్రధాన లక్ష్యం అదే, ఎప్పుడు నిరంతరం వెలుగుతూ ఉండటం వల్ల మన లోపల ఉన్నటువంటి ఆ వెలుగుగా అది కనెక్ట్ అవుతుందన్నమాట. అందుకని ఈ వెలుగు అనేది, అగ్ని అనేది ఎంత ప్రధాన పాత్ర వహిస్తుంది అంటే అంత ప్రధాన పాత్ర వహిస్తుంది. అందుకని ఏంటంటే మన యోగులు చేసేటువంటి ప్రాసెస్ ఇది మనం కొత్తగా కనిపెట్టింది ఏం కాదు. వాళ్ళు దుని అనే పేరుతోటి దుని పెడతారు. అఖండ ధ్యానం పెట్టుకో అఖండ దీపం పెట్టుకొని ఎవరి గృహలో వాళ్ళు దీపం పెట్టుకొని ధ్యానం చేస్తూ ఉంటారు. నేను హిమాలయస్లో ఉన్నప్పుడు నేను ఇది తెలుసుకున్నాను. ఏ చేసినా దీపం ఉన్నా లేకపోయినా అసలు బీరువాలైనా కూర్చుంటాను. ఇప్పుడు బీరువా కనబడుతుంది కదా, ఇది వెనకది, నేను దాంట్లో లోపల కూర్చుంటాను నేను. చుట్టాలు వస్తారనుకోండి, బయట ఎక్కడ కూర్చోండి ఎవరన్నా వచ్చినప్పుడు కానీ ఆ బీరువా లోపలికి వెళ్ళిపోయి.